అక్క, మొన్న మా పక్కింటి ఆవిడ గంగలో మునగడానికి వెళ్ళారు. అందులో 3 సార్లు మునిగితే పాపాలన్నీ పోతాయంట. నేను కూడా వెళ్ళి మునుగుదాం అనుకుంటున్నాను. అలాగే నిప్పుల మీద నడిచినా పాపాలన్నీ పోతాయంట. నేను కూడా అలా చేద్దాం అనుకుంటున్నాను. ఏమంటావు నువ్వు?
నువ్వు ఏమైనా చెప్పగలుగుతావా? ప్రూఫ్ ఇవ్వగలుగుతావా? ఖచ్చితంగా గంగలో మునిగితే నా పాపాలు పోతాయి, నిప్పుల మీద నడిస్తే నా పాపాలు పోతాయి అని చెప్పేసి తను ఎక్కడైనా ఏమైనా ప్రూఫ్ చూపించిందా నీకు? అంటే తను చేసింది కాబట్టి నువ్వు కూడా గుడ్డిగా ఫాలో అయిపోతావా? అంటే ఎవరు ఏది చేసినా మనం కూడా ఆ పని చేసేస్తామా? ఆలోచిస్తాం కదా. ఆలోచించాలా వద్దా మనం కూడా?
ఆలోచిద్దాం.
అంటే గంగలో మునిగినంత మాత్రాన పాపాలన్నీ పోతాయి అంటే ప్రతి ఒక్కరు ఎక్కడ ఉండాలి?
గంగ.
గంగానది దగ్గరే ఉండాలి. నిప్పుల మీద నడిస్తే పాపాలన్నీ పోతాయి అంటే అందరూ నిప్పుల్లో ప్రతి ఇంటి ముందు నిప్పుల్లో ఉండాలి, నిప్పుల మీద నడుస్తూ ఉండాలి, అంతేనా కాదు?
అందరూ నిప్పుల దగ్గర.
కానీ ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఇప్పుడు వాటికి ప్రూఫ్స్ లేవు మనకి. గంగలో మునిగితే నిజంగా పాపాలు పోతాయా, లేకపోతే నిప్పుల మీద నడిస్తే నిజంగా పాపాలు పోతాయా లేదో దానికి ప్రూఫ్స్ లేదు. కానీ ఏం చేస్తే నిజంగా పాపాలు పోతాయో దానికి నేను ప్రూఫ్స్ చూపిస్తాను. అది ఎక్కడి నుంచో కాదు, మన భగవద్గీత గ్రంథం నుండి నీకు ప్రూఫ్ చూపిస్తానమ్మా. 18వ అధ్యాయము 66వ శ్లోకం. 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం ఉంది కదా, అందులో 66వ శ్లోకంలో ఈ విధంగా ఉంది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసూచః. అంటే దీని భావం ఏంటి అంటే, సర్వధర్మాన్ పరిత్యజ్య, సమస్త ధర్మములను పరిత్యజించి, అంటే సమస్త ధర్మములను పక్కన పెట్టి, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు పొందుము. అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసూచః. దీని భావం ఏంటి అంటే, నేను సమస్త పాపములని మీ నుండి తొలగించి వేస్తాను అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇది నీకు ప్రూఫ్ చేసి చూపించాను, అంతేనా కాదా? ఇప్పుడు మనం గంగలో మునిగితే పాపాలు పోతాయో లేదో మనకి ప్రూఫ్ లేదు, తెలీదు. ఇంకా నిప్పుల మీద నడిస్తే పాపాలు పోతాయో లేదో ప్రూఫ్ లేదు, తెలీదు. కష్టతరం చేసుకుంటున్నాం మనం. కానీ ఖచ్చితంగా పాపాలు పోయే మార్గం మనకి ఎవరు చూపించారు? మన భగవద్గీత గ్రంథం మనకి చూపించింది. కాబట్టి పాపాలు పోవాలంటే మనం ఏం చేయాలి? భగవద్గీత చెప్తున్న ఏకైక దేవుణ్ణి మాత్రమే మనం ఏం కావాలన్నా ఆయన్నే అడగాలి. ఆయన్ని మాత్రమే మనం ఆరాధించినప్పుడు మన పాపాలన్నీ పోతాయి.